Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్లో చాలా మంచి మంచి డ్రెస్సెస్ అయితే మీకోసం అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు కలర్స్, డిజైన్స్ చూస్తే చాలా టెంప్టెడ్గా ఉన్నాయండి. అండ్ వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. అసలు డార్క్ కలర్స్, లైట్ కలర్స్, అసలు చాలా బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. అసలు డిజైన్స్ అయితే మాత్రం నిజంగా మస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే, వీడియోలో సెట్ వైజ్ కాకుండా సింగిల్ డ్రెస్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికి వీడియోలో నేను ప్రైస్ స్క్రోల్ చేస్తూ ఉంటాను. ఎవరైనా సెట్ వైజ్ కనుక చక్కగా మీరు కనుక తీసుకుంటే ఇంకా మీకు ప్రైస్ తగ్గిస్తారు, గమనించండి. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే మీరు వీడియో వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ అంటారా, మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో సిమ్స్ కాలేజీ పక్కనే ఉంటుంది. సో మెనీ టైమ్స్ అయితే మనం క్లియర్గా అడ్రస్ అనేది మెన్షన్ చేశామండి. చాలా మందికి చక్కగా అడ్రస్ అనేది రీచ్ అయింది. షాప్కి వస్తున్నారు, కొనుక్కుంటున్నారు, వెళ్తున్నారు. సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతాయని చెప్పాను కదా. ఈ రోజు ఇచ్చే సెట్స్ అన్నీ కూడా చాలా ప్రత్యేకం అనమాట. బొటిక్ స్టైల్లో, సిరోజ్కి స్టోన్లో, అలానే మనకి ఒకసారి ఎంబ్రాయిడింగ్ వర్క్స్తో, జెరీ కలీ థ్రెడ్స్తో అండ్ సీక్వెన్స్ వర్క్స్తో చాలా, అంటే యోక్ పార్ట్ అంతా కూడా చాలా హెవీగా, బ్రైట్గా, పార్టీ వేర్లో మనకి సైడ్ సైడ్ కట్ టాప్స్ అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కావాలని నేనైతే నా ఫేవరెట్ కలర్ ఎల్లోతో అయితే ఈరోజు కలెక్షన్ అనేది ఓపెన్ చేశాను. Medium, large, X L, double X L, three double nine. Heavy మనకి జర్దోసి సీక్వెన్స్ వర్క్ అనమాట. మొత్తం వీవింగ్ ప్యాటర్న్ అండ్ లోపల లైనింగ్ ఉంటుందండి. అంతా కూడా పట్టు మెటీరియల్ మీద అనమాట. చాలా మంచి కాంట్రాస్ట్లో ఎవరి దగ్గరైనా మంచి లెగ్గిన్స్ ఏదంటే అంటే మనకి షైనింగ్ షిమ్మర్ లెగ్గిన్స్ ఉంటాయి కదా, అలాంటివి కనుక మీరు వేసుకొని ఒక దుప్పట్టా గ్రాండ్గా ఆల్రెడీ ఉన్నవి ఏదో ఒకటి పేరప్ చేసుకున్నారనుకోండి, అసలు భలే గ్రాండ్ ఉంటే. ప్రైస్ చూడండి ఎంత లో ప్రైస్ అయితే ఉందో అసలు. అలానే నెక్స్ట్ ఎం టూ డబల్, అసలు వర్క్ చూడండి ఎంత బాగుందో. వైట్ మనం ఏదైనా బాటమ్ అనేది పటియాలా కానీ అండ్ డిఫరెంట్ ప్లాజో, సిల్వర్ లాంటి ప్లాజో వేసి ఏదైనా మంచి వర్క్ దుపట్టా ఇస్తే అసలు భలే ఉంటాయండి. ఇవన్నీ కూడా గ్రాండ్ ఉంటాయి అన్నమాట. కానీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి just three double nine rupees మాత్రమే. మంచి చెరీ రెడ్ అనమాట. నాకైతే బాగా నచ్చేసిన ఈరోజు డిజైన్స్ అన్నీ కూడా సూపర్ సూపర్గా రంజాన్కి స్పెషల్గా వచ్చిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ మరో డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి హెవీ రేయాన్ స్టైల్లో అయితే ఉంటుందండి. మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందన్నమాట. త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్తో మనకి బుటీ వర్క్ స్టైల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టాప్ కూడా వచ్చేసరికి చాలా డీసెంట్ కలర్ మనకి. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా అయితే అవైలబుల్ ఉందన్నమాట. సో లైట్ కలర్ చార్ట్ అనేది ఓపెన్ చేసాం కాబట్టి మనకి మిగతా కలర్స్ కూడా లైట్ అండ్ అలానే మనకి డార్క్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. త్రీ డబల్ నైన్ రూపీస్ పడతాయి అనమాట మనకి. గుంటూరు సంతోష్ రెడీమేడ్స్ నుంచి మనకి the beautiful collection అయితే వాచ్ చేస్తున్నారు. అది కూడాను ప్రెసెంట్ రంజాన్కి మార్కెట్లోకి కొత్తగా వచ్చిన డిజైన్స్ అనమాట అన్నీ కూడాను. సో రీసెంట్గా బేల్ ఓపెన్ చేసి ఇవాళ వీడియో కోసం అయితే ఇలా మంచి టాప్స్ అయితే షూట్ చేయడం జరిగింది. అన్నీ కూడా మనకు వచ్చేసరికి రేయాన్, అలానే మనకు వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్, అన్నీ కూడా మనకి సైడ్ కట్ టాప్సే మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే ఉన్నాయన్నమాట. మీరు ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. డబుల్ ఎక్స్ఎల్ అంటే అందరికీ తెలుసు కదా, ఫార్టీ టూ సైజ్ దాకా అయితే ఉంటుంది. అన్నీ కూడా మనకి three forty nine, three double nine two just two ప్రైజెస్లోనే ఉంటాయన్నమాట.
మనకి dark patterns, light patterns, heavy work patterns కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ మరొక కాంబినేషన్ డార్క్ మెరూన్ కలర్ అనమాట. మనకి ప్యాటర్న్ వచ్చేటప్పటికి మొత్తం కూడా జరీల వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అనమాట. మనకి కాంబో సెట్ అయితే వచ్చేస్తుంది. ఫోర్ సైజెస్ హ్యాపీగా ఉంటాయన్నమాట. మీకు నచ్చిన సైజ్ అనేది, మీకు సరిపోయే సైజ్ అనేది తీసుకోవచ్చు. త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాటర్న్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది. అలానే మనకు వచ్చేసరికి త్రీ డబల్ నైన్లోనే ఇంత హెవీ వర్క్, మనకి క్వాలిటీ కూడా బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది. అది కూడా మనకి ఆరిఫా అనమాట. మనకి ఆరిఫా క్వాలిటీ అయితే ఇవ్వటం అయితే జరిగిస్తుంది అనమాట. అంటే చాలా బాగుంటాయండి కలెక్షన్ మొత్తం కూడాను. నెక్స్ట్ అలానే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాకుండా మనకి త్రీ ఎక్స్ఎల్ ప్యాటర్న్లో కూడా ఒక డిఫరెంట్ డిజైన్ అయితే ఉంది. అది కూడా ఇప్పుడు మీరైతే వాచ్ చేస్తున్నారు. ఇది కూడా మనకు వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. బట్ త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఒకటే వస్తుంది అనమాట. వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేద్దాము. ఎల్లో మెజంతా కలరు, అలానే మనకు వచ్చేసరికి నెక్స్ట్ ఓపెన్ పిక్ నెమలి పింఛం బ్లూ, అలానే మనకి పింక్. జస్ట్ ఈ ఫోర్ కలర్ చార్టే ఉందండి. చాలా అంటే చాలా బాగుందనమాట. త్రీ డబల్ నైన్ రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ త్రీ ఎక్స్ఎల్లో కూడా అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్, చాలా అంటే చాలా డీసెంట్గా ఉంది. కలర్ ప్యాటర్న్ వచ్చేసరికి కలంకారీ డిజైన్తో మనకు మొత్తం కూడా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఇది కూడా మనకు వచ్చేసరికి సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే ఉంది. సో వీటిలో కలర్స్ కూడా అయితే ఉంటాయన్నమాట. సో ఓపెన్ పిక్ చూసారు కదా, మనకి డీసెంట్ కలర్ అయితే ఓపెన్ చేసాము. అండ్ వీటిలో మనకి నావీ బ్లూ కలర్, అలానే మనకు వచ్చేసరికి మెరూన్ షేడ్, అలానే రెడ్ షేడ్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఓపెన్ పిక్తో కలిపి three by four hands, three double nine rupees. అన్నీ కూడా మీకు బ్రాండెడ్ కంపెనీ చూపిస్తున్నామండి. అది కూడా మనకి ఆరిఫా బ్రాండెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాలర్ నెక్లో మనకి నెక్ పార్ట్ దగ్గర మొత్తం కూడా బ్లూ థ్రెడ్ వర్క్ వచ్చేసేసి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది. సైడ్ కట్ టాపే మీకు చూపించే ప్రతి కలెక్షన్ కూడాను మనకి సైడ్ కట్ టాపే చూపిస్తున్నాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. అపీరెన్స్ కానీ మనకి సింపుల్గా మంచి జీన్స్ కానీ లెగ్గిన్ కానీ దానికి తగ్గట్టు దుప్పట్టా కానీ వేస్తే ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుంది. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. అసలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. And rare patterns, rare collection కొత్తగా బేల్ కొట్టి ఇప్పుడే మనకి వీడియో ఇవ్వటం అయితే జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ వచ్చేటప్పటికి. అన్నీ కూడా మనకి హెవీ పార్టీ వేర్లో, అలానే మనకి సెమీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే అలాంటి డిఫరెంట్ కలెక్షన్ ఇచ్చారు. సో మీకు రెగ్యులర్గా మీకు ఈ సమ్మర్ కానీ రంజాన్ కానీ సింపుల్గా ఈవినింగ్ ఎక్కడికైనా బయటికి వేసుకెళ్ళాలనుకున్న మంచి మంచి టాప్స్ అనేది డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అది కూడా రీజనబుల్ ప్రైస్తో సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. బట్ కొరియర్ ఛార్జ్ అనేది ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. బట్ రీజనబుల్ ప్రైస్ బ్రాండెడ్ కంపెనీలో మనకి మంచి డిజైనర్ టాప్స్ అయితే రావటం జరిగింది.
Only three double nine. Next sir మరొక బ్యూటిఫుల్ డిజైన్, కలర్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ కూడా మనకి dark fruity chart, ice cream chart, English colours, ఇలాంటి డిఫరెంట్ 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 కలర్స్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. అసలు ఎవరంటే ఎవ్వరు ఎవరు మిస్ చేసుకోవద్దు. త్రీ డబల్ నైన్ రూపీస్ మనకు వచ్చేసరికి M to double X L size అయితే అవైలబుల్గా ఉంది. అన్నీ కూడా మీకు సేమ్, అంటే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అంటే మనకి ఒకటే ప్యాటర్న్, ఒకటే కలర్, ఒకటే డిజైన్ వస్తుంది. సో మిగతా మనం డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ అని చూపించిన వాటిలో కలర్ చార్ట్ కూడా అయితే ఉంటుందన్నమాట. సో ఎక్స్ఎల్ నచ్చిన వాళ్ళు ఎక్స్ఎల్ సైజెస్, అలానే కాంబో సెట్స్లో నచ్చిన డిజైన్స్ కాంబో సెట్లో మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టమోటా రెడ్. అసలు వర్క్ చూడండి ఎంత సూపర్ ఉందో వర్క్. మనకి పట్టు క్లాత్ మీద మొత్తం కూడా work, side cut top, super colour, అది కూడా కాంబో సెట్లో అవైలబుల్గా ఉంది. అలానే మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. త్రీ డబల్ నైన్ రూపీసే అనమాట. హ్యాపీగా మీరు సింగిల్ కూడా కొరియర్ ఆర్డర్ పెట్టేసుకోండి. లేదు మేము షాప్కి వెళ్తాము, ప్రజెంట్ రంజాన్ షాపింగ్ జరుగుతుంది కదా, షాప్కి వెళ్ళి విజిట్ చేస్తామంటే ఆ టాప్ మీరు పక్కన పెట్టించేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఎందుకంటే ఆన్లైన్లో పేమెంట్ చేసే వాళ్ళకి ఎస్ఎల్ అయిపోతుంది కాబట్టి మీకు ఆ టాప్ అనేది దొరకపోవచ్చు. సో షాప్కి వెళ్ళి తీసుకునే వాళ్ళు ముందుగా కాల్ చేసి మాకు ఇటు పక్కన పెట్టండి, మేము షాపింగ్కి వచ్చినప్పుడు తీసుకుంటామని కూడా చెప్పి హ్యాపీగా షాప్కి విజిట్ చేయండి. స్టార్టింగ్లో మీకు ఇంట్రో కూడా చూపించాం కదా, షాప్ అడ్రస్ అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో మన సబ్స్క్రైబర్స్కి మాత్రం చాలా అంటే చాలా అలవాటైపోయిన షాప్ అనమాట సంతోష్ రెడీమేడ్స్. ఇలాంటి షాప్ అస్సలు ఎవరు మిస్ చేసుకోరు. అండ్ మంచి మంచి ప్యాటర్న్స్ అండి. ఎంతమంది ఇప్పటికీ మనం చాలా స్టార్ట్ చేసిన కాడ నుంచి ఈ షాప్ నుంచి వీడియోస్ ఎన్ని పోస్ట్ చేసామో, ఎంతమంది కస్టమర్స్ విజిటింగ్ చేశారో, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అన్నీ కూడా మంచి మంచి ప్యాటర్న్స్ అయితే చూసారు కదా. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ.